మరి ఒక మహిళ అని కూడా చూడకుండా మేడం గారిని అవమానించడం చాలా తప్పు. దీన్ని టీఆర్ఎస్ పార్టీ, tandur నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరి సబితారెడ్డి గారు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు అనేక సేవలు అందించిన సీనియర్ మంత్రిగా ఉన్న సంగతి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజలకు తెలిసిందే. మరి గతంలో ఆమె హోంమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం తీరా స్థాయికి చేరినప్పుడు మరి ఆ రోజు కూడా తెలంగాణ బిడ్డల కోసం అధికార పార్టీలో వండుకుంటూ మరి ఉద్యమకారులకు కానీ తెలంగాణ అభిమానులకు కానీ అన్ని విధాలుగా సాయం చేసిన సంగతి కూడా మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అలాంటి ఒక గొప్ప మహిళను నిన్న శ్రీధర్ బాబు గారు, మరి అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి గారు, మరి ఇంకా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కలిసి ఆమెపై దాడికి ప్రయత్నం చేయడం ఏడు వరకు సమంజసమని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.